స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అన్నా పోలీసులన్నా ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని న్యాయస్థానాల ముందు నిలబెట్టడం వారి విధి. కానీ తప్పు చేయని వాళ్ళని న్యాయస్థానాల్లో నిలబెట్టి వీళ్ళు తప్పులు చేస్తూ ప్రభుత్వానికి అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు రాష్ట్రంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు, sit అధికారులు కూటమి ప్రభుత్వానికి లోబడి కూటమి ప్రభుత్వంతో చేయగలిపి ఎన్ని తప్పులపైన తప్పులు చేస్తూ ఈరోజు అబాసు పాలవుతున్నారు. తప్పు చేయని వాళ్ళేమో జైల్లో ఉన్నారు. తప్పు చేయని వాళ్ళనే తప్పు చేసినట్లుగా నిరూపించడానికి sit అధికారులు ప్రయత్నిస్తున్నారు. చూడండి ఎంత అన్యాయము. కూటమి ప్రభుత్వం మద్యం కేసులో తప్పులపైన తప్పులు చేస్తూ అబాసు పాలవుతూ ఉంది. sit అధికారులు తప్పులపైన తప్పులు చేస్తూ వీళ్ళు నేరస్తులుగా మారుతున్నారు. పోలీసులంటే తప్పు జరిగిన వాళ్ళని శిక్షించాలి. 11 కోట్లు దొరికింది అని అన్నారు. ఆ 11 కోట్లు video తీయండి అని నిందితుడు అన్నాడు. మేము డిపాజిట్ చేసేసాము అని చెప్పుకొచ్చారు. డిపాజిట్ చేసేసారా? ఎలా చేస్తారు డిపాజిట్? సరే, డిపాజిట్ చేస్తుంటే సీసీటీవీ ఫుటేజ్ ఎప్పుడు డిపాజిట్ చేశారు, ఆ రిసిప్టు అదంతా కూడా video తీసి మాకు చూపించండి అని అన్నారు. నోట్ల కట్టలు లెక్క పెడుతూ ఒక వ్యక్తి దొరికాడు అని వెంకటేష్ నాయుడు అనే వ్యక్తిని చూపించారు. ఆ వ్యక్తి లగ్జరీలుగా విమానంలో తిరిగాడు అని చెప్పారు. ఆ డబ్బులు లెక్కబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో ఫోటో తీసుకున్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో క్లోజ్గా ఉన్నాడు అని 2 ఫోటోలు చూపించారు. కానీ ఆ వ్యక్తి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి టీడీపీ నేతలందరికీ, ముఖ్యమంత్రి దగ్గర నుండి, ముఖ్యమంత్రి కొడుకు దగ్గర నుండి, chandrababu naralokesh దగ్గర నుండి ప్రతి నేతకు, బాలకృష్ణకు, బాలకృష్ణ అల్లుడికి అందరికీ కూడా సన్నిహితుడు. అతను ప్రయాణించిన విమానం అని అన్నారు కదా, ఆ విమానం కూడా పాత టీడీపీ, ఎక్స్ టీడీపీ నేత, వీళ్ళు బీజేపీలోకి పంపిన నేత సీఎం రమేష్ గారి విమానం, ఆయనదే ఆ విమానం. ఆ విమానంలో ఏప్రిల్ 13వ తేదీ వెంకటేష్ నాయుడు హైదరాబాదు నుండి కోయంబత్తూరుకు బయలుదేరి వెళ్ళాడు. అక్కడి నుండి హైదరాబాదుకు వెళ్ళాడు. హైదరాబాదుకు చెందిన మధు క్రియేషన్స్ 17 లక్షలతో ఈ విమానం టికెట్ను బుక్ చేసింది. మధు క్రియేషన్స్ 17 లక్షలతో ఈ విమానం టికెట్ బుక్ చేసింది. VTIVIN type చెందిన ఈ ప్రత్యేక విమానంపై CMR అనే పేరు కూడా ఉంది. CMR అంటే సీఎం రమేష్. విమానం కూడా చూడొచ్చు, CMR క్లియర్గా పేపర్లు, మీడియాలు, వైసీపీ నేతలు చేసి మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎయిర్ ఇండియా టికెట్ ఏప్రిల్ 13వ తేదీ ఎవరు టికెట్ కొన్నారు, ఆయన ఎలా విమానంలో వెళ్ళాడు, ఎవరు విమానంలో వెళ్ళాడు, డబ్బులు ఎవరివి, ఆ డబ్బులు కూడా తీగల విజేందర్ రెడ్డి వర్తమాన ఇంజనీరింగ్ కళాశాల ఎక్కడైతే ఉందో ఆ కళాశాలకు ఎదురుగు బిల్డింగ్లో ఈ వర్తమాన ఇంజనీరింగ్ కళాశాల డబ్బులే ఆ ఎదురుగా ఉన్న బిల్డింగ్లో వీళ్లే పెట్టించారు, వీళ్లే వీడియోలు తీశారు. వీళ్ళ నేతే కాబట్టి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తిని వీళ్లే ఆ నోట్ల లెక్క పెట్టమని చెప్పారు. ఆ నోట్ల కట్టలు లెక్క పెట్టేటప్పుడు వీడియోలు తీశారు. అందులో 2000 రూపాయల నోట్లు ఉన్నాయి. ఆ నోట్ల కట్టలు లెక్క పెడితే ఎవరివి, ఎప్పుడువి, ఏ నోట్లు అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అలా లెక్క పెట్టమని నిందితుడు rajkasireddy పిటిషన్ వేసే లోపల అవి డిపాజిట్ చేసేసాము అనేశారు. ఎంత మోసం అండి ఇది. sit అధికారులు, కూటమి ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం, ఉద్యోగం చేసుకుంటున్న sit అధికారులు ఇలా నేరం చేయని వాళ్ళని నేరాల్లో ఇరికిస్తూ, వీళ్ళు ఈ విధంగా కుట్రలు పన్నుతూ, వీళ్ళే వీడియోలు తీస్తూ, వీళ్ళే డబ్బులు పెట్టేసి, వీళ్ళే ముద్దాయిలతో బలవంతంగా సాక్షి సంతకాలు పెట్టుకునేసి, బలవంతపు సంతకాలు పెట్టుకునేసి ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తుంటే దేవుడు లేడా? దేవుడు వీళ్ళని శిక్షించడా? ఇటువంటి sit అధికారులను, ఈ ప్రభుత్వ పెద్దలను దేవుడు శిక్షించడా? వీళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వీళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, వీళ్ళకి జీవితం ఉంటుంది, వీళ్ళకి పిల్లలు ఉంటారు. వీళ్ళని ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? తప్పు చేసిన వీళ్ళు ఖచ్చితంగా అనుభవించక ఎప్పుడైనా తప్పదు అని ఆ దేవుడు రాత రాస్తాడు కదా. అనవసరంగా ఒక వ్యక్తిని నిందితుడిని చేసి దొంగ సాక్ష్యాలు, దొంగ మాటలు, దొంగ వీడియోలు ఇవన్నీ సృష్టించి ఒక ఫామ్ హౌస్ అతందేనని చెప్పి, తీగల విజేందర్ రెడ్డి ఎవరో కాదు, తీగల కృష్ణారెడ్డికి అన్న కొడుకు, అతను టీడీపీ మాజీ టీడీపీ నేత. అందరూ chandrababu సంబంధించిన మనుషులే. ఈ వెంకటేష్ నాయుడు chandrababu సంబంధించిన మనిషే. అందరూ వాళ్ళ మనుషుల్నే సాక్షులుగా, ముద్దాయిలుగా చేర్చి వాళ్ళకి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో, మిథున్ రెడ్డితో లింక్ ఉందని చెప్పి తప్పుడు కేసులు పెడుతూ ఇలా అబాసు పాలు ఎందుకు అవుతున్నారు? ఈ విధంగా మీరు అన్యాయంగా ఇరికించే ప్రయత్నం చేస్తే ప్రజలకు తెలియదు, ఆ దేవుడు సాక్ష్యాధారాలను చూపించలేరు అని అనుకుంటున్నారా? ఇప్పుడు ఎవరు దోషులు? ఇన్ని పనులు చేస్తున్నారే మీరు. ఇప్పుడు జైల్లో ఉన్నవాళ్ళు దోషులు అంటారా, లేకపోతే దొంగ సాక్ష్యాలు సృష్టిస్తున్న వాళ్ళని, దొంగ కేసులు పెడుతున్న వాళ్ళని, అక్రమ కేసులు పెడుతున్న వాళ్ళని నేరస్తులు అంటారా? ప్రజలు ఎవరిని నేరస్తులుగా చూస్తారు ఈరోజు?
ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం, ఆలోచించుకోవాలి sit అధికారులు. ఈరోజు మీ విధిని మీరు సక్రమంగా నిర్వర్తించకుండా ప్రభుత్వ పెద్దలకు లొంగిపోయి ఈరోజు అక్రమ కేసులు పెడుతూ దొంగ సాక్ష్యాలు సృష్టిస్తున్నారంటే మీ జాబుకి, మీరు చేసే పనికి అసలు విలువే లేదు. మీరు ఏమని ప్రమాణం చేశారు మీరు ఉద్యోగంలో చేరేటప్పుడు? ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఏమని ప్రమాణం చేశారు రాజకీయ నాయకులు? ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వం మనది కదా అని మీరు ఇష్టానుసారం ప్రవర్తిస్తే ఖచ్చితంగా అధికారం మారుతుంది. అధికారం మారినప్పుడు మీరు దీనికి ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది.